Welcome to my channel Shanna home blog.
Start చేయలేదు.
వద్దులేరా, మాటలు వద్దులే నువ్వు అట్టే
ఓ నువ్వేమన్నా యాడ్ చేస్తావా?
వద్దురా. నీళ్ళు
చూడండి friends, hello friends, hi friends చెప్పుకా. అమృతం చెప్పాను చూడండి ఫ్రెండ్స్, అక్క టీ చేస్తుంది.
నువ్వు చెప్పురా, వాయిస్ ఇరా. మా మాట్లాడు అంతే, నువ్వు కనపడద్దులే.
ఫస్ట్ నీళ్ళు తెచ్చుకో.
నీళ్ళు చాలా
పోసిన Amrutha. Hi friends, hello friends, బాగున్నారా ఫ్రెండ్స్? మా అక్క మా కోసం టీ చేస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. కొబ్బరి చేయకో
ఏమేంరా
కా, నువ్వు టీ చేసుకో కానీ పొంగియద్దు కా.
పొంగిన్లేరా.
మీరు పొంగిస్తే మాత్రం మిమ్మల్ని మీకు ఎవరైనా అంతే ఊడ్చి బయట వేస్తాను.
వేసేసిన టీ పొడి క్యాలికలు వేస్తా ఫస్ట్.
ఫస్ట్ యాలక్కలేక.
ఇది దంచింటే కన్నా బాగుండేమో.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క టీ చేస్తుంది ఫ్రెండ్స్,
తాగే
టీ కాదు ఫ్రెండ్స్, ఎక్స్పెరిమెంట్, ప్రయోగాలు చేస్తుంది మా మీద.
తాగుదురండి ఫ్రెండ్స్.
ట్రై చేయండి మీరు కూడా.
మాడేసి వస్తుంది కదరా.
ఇక్కడ మాకు మంచి ఫోటోగ్రాఫర్ ఉన్నాడు ఫ్రెండ్స్, ప్రమోషన్స్ కావాలంటే చెప్పండి. సరే ఫ్రెండ్స్, ఇవాళ మా అక్క చేసే వంట ఏంటంటే ఈరోజు డికాషన్ చేయబోతుంది ఫ్రెండ్స్ మా అక్క. చూడండి, ప్రిపరేషన్ చూసి నేర్చుకుని చేయండి ఫ్రెండ్స్.
చక్కెర్రా
చక్కెర ఉంది అక్క, అక్కడ ఉంది.
పెయిన్ వస్తుంది.
అమ్మో చక్కెర అంటే అమ్మో అక్కకి.
గోడ పోయింది అది కెమెరా.
అటు పట్టుకో.
అమ్మో అక్కకి చక్కెర అంటే ఇవ్వు అమ్మో, అక్కడ ఉంది చూడు అక్క. అమ్ము అడుగు అక్క,
ఏడుందిరా చక్కెర?
చక్కెర
పట్టుకో ఇస్తాను.
చక్కెర
చూడండి ఫ్రెండ్స్, అమ్ము చక్కెర ఎక్కడ వేసేసింది, నేను వెతుకుతున్నాను.
ఇప్పుడు వేస్తే కరుగుతుందా?
అక్క పొంగి ఎద్దుకా.
పొంగలేదు లేరా.
చూడండి, కొన్ని వాటర్ ఎక్కువ, కొంచెం నీళ్ళు నీళ్ళు ఉంది.
సరిపోతుందా ముగ్గురికి నీళ్ళు వేసేదా? లేవు, నీళ్ళు అయిపోయినాయి.
అవునా, నేను ఇప్పించుకొస్తా.
వేసేస్తాయి అంతా. చక్కెర దీంట్లో వేస్తే కలుపుతుందే, కరుగుతుందే?
వద్దులేక కొన్ని వాటర్
తిరగొట్టుకుందామా?
పక్కన వేద్దాం చక్కెర, దాంట్లో మళ్ళీ మాడిపోతుంది.
వాటర్.
పలుసు అయిపోతున్నావురా. అప్పుడే నువ్వు నీళ్ళు వేసినావా?
కొన్ని
అయితే ఏం కాదు.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది మా అక్క టీ చేసే విధానం. మీకు నచ్చిందా ఫ్రెండ్స్?
నీళ్ళు నీళ్ళ టీ.
మేము ఉన్నది ముగ్గురం ఫ్రెండ్స్. ఆ కొంచెం చాలా దందకని కొన్ని వాటర్ ఎక్కువ వేసుకుంటున్నాం. మీరు చాలామంది ఉన్నాడు ఒక లీటర్ పాల ప్యాకెట్ తెచ్చుకోండి ఫ్రెండ్స్.
నీళ్ళు ఎన్ని వేయాలా?
ఒక బిందె వేసేయండి.
చూడండి ఫ్రెండ్స్, మా ఫోటోగ్రాఫర్ ఒక బిందెలు అంటున్నాడు. ఏంటక్క అయిందా అక్క టీ?
అయితే ఉందరా.
రండి ఫ్రెండ్స్, మీరు కూడా తాగురు.
యాలకులు వాసనే రాలేదే.
యాలక్కల వాసన రాలేదండి ఫోటోగ్రాఫర్. క్యా కరేగా భయ్ అభి
నేనేం చేయను.
క్యా కర్నా యార్ యార్
యాలకు.
అరే యార్,
Go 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 water పోయి కా, వాటర్ పోయి,
పాలు పడ్డాయనుకో రూమ్లో రాకుండా తంతది నుండి.
వాటర్ పోయి అక్క. అరే యార్, మీరు మిల్క్ కింద
క్యా యార్,
క్యా యార్.
పోసేస్తే రూమ్లో నుంచి దొబ్బేస్తాను ఫ్రెండ్స్.
మీరంతా ఇలానే చేస్తారా యార్? ఏంటి యార్ ఇలా ఉన్నారు మీరంతా?
అయిందాక?
అయింది.
ఓకే ఫ్రెండ్స్, మా అక్క టీ చేయడం అయిపోయింది.
వడగట్టేదానికి ఏమి లేదు, వడగట్టేదానికి ఏమి లేదు.
ఫైనల్లీ కంప్లీటెడ్.
అవసరం లేదు కదా, దానికి దీంట్లో ఉంచుకుంటే పోతుంది. ఓకే ఫ్రెండ్స్, మా అక్క వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి.
టీ తాగేదొద్దా? టీ తాగేదొద్దా?
అండ్ అండ్ మీకు నచ్చితే యూట్యూబ్ ఛానల్లో Shanna home బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పు,
సరే సరే ఫ్రెండ్స్, టీ తాగాక బతికుంటే మళ్ళీ కలుద్దాం.
బాయ్ చెప్పక్క.
ఉండరా, టీ చూపించద్దా? అంత కష్టపడి టీ చేస్తే
చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఆ కెటిల్ కూడా మాదే ఫ్రెండ్స్, ఎవరిదన్నా అనుకోలేరు. చూడండి ఫ్రెండ్స్, ఇందులో మీకు ఒక యూజ్ చెప్తాము. అదేంటంటే, మీరు కెటిల్లో ఎప్పుడైనా టీ పొడి వేసుకున్నప్పుడు మీరు వడగట్టే అవసరం లేదు ఫ్రెండ్స్.
వడగట్టాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే ఆ బొక్కల్లో మీరు ఉంచితే ఆ పొడి ఆ వెనకలే ఉండిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చిక్కటి ఈ సాయంకాల సమయంలో మాకు వేడివేడిగా మా అక్క కాఫీ చేసింది ఫ్రెండ్స్.
ఫుడ్ లేని టైంలో టీ పూజతో చూడాలి దీన్ని కదా.
మా కామెడీ
పంపించినావా ఆ రోజు?
పంపించిన మా కామెడీస్ మీకు నచ్చితే మంచి మంచి కామెంట్స్తో మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఇంకో వీడియో చేస్తాం ఇలా
మళ్ళీ ఇంకా వీడియో చేస్తాం మీకోసం.
కర్రీ చేసి.
Wow, it's tea time.
మాకు లేకుండా తాగుతున్నావేమక్క?
చక్కెర ఎక్కువైందిరా, చక్కెర ఎక్కువైంది.
చూడండి ఫ్రెండ్స్, అక్క చక్కెర ఎక్కువ వేసేసింది ఫ్రెండ్స్. మాకు మా ఫోటోగ్రాఫర్ ఏమో చక్కెర ఎక్కువ తాగడు ఫ్రెండ్స్.
ఎక్కువ తాగడా తాగుతుందా? ఉల్టా చెప్తున్నావురా.
సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నది అమ్మాయి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఆ గ్లాస్ నాదే ఫ్రెండ్స్, స్టీల్ది.
ఈ గ్లాసు ఇది
ఆ రెడ్ది నాదే, ఈ వైట్ దక్కదు ఫ్రెండ్స్. అమృత గ్లాస్ అక్కడ ఉంది ఫ్రెండ్స్, ఫోటోగ్రాఫర్ది. మా ఫోటోగ్రాఫర్ ఆ బాబు గ్లాస్ ఎవరికి ఇది ఫ్రెండ్స్.
చూడరా సరిపోయిందేమో చక్కెర.
మూడు గ్లాసులు ఒక చోటు పెట్టి ఫైనల్ ఫైనల్ టచ్ ఫైనల్ అవుట్పుట్.
మీరే అవుట్పుటా?
రెండు అది దాంట్లో వేసుకుంటావా?
యాదంటే ఉంది, పర్లేదు,
మా సరిపోయిందిరా, మీకు ఇంకా ఎక్కువ కావాలి.
నాకు సరిపోతుంది.
నీకు సరిపోయింది ఒకసారి చూడు. టీ గ్లాసు నరా నీకు
నాదే ఫ్రెండ్స్ ఆ గ్లాసు.
తక్కువైంది.
ఓ ఇంత నేను తాగాను ఫ్రెండ్స్.
సరిపోతుంది.
అగో మా ఫోటోగ్రాఫర్ ఎక్కువ తాగుతుంది, ఏమంటే ఇంక వీడియో అయిపోయాక నాతో పోపించుకుంటుంది ఫ్రెండ్స్.
ఊరికే గ్లాస్.
చైన్ అప్పిస్తాను ఫ్రెండ్స్, బాయ్.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ ఈ కామెడీస్ అన్నీ మీకు నచ్చితే ఈ యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి కామెంట్స్తో మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరిన్ని మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాం.
ఓ నాయనో,
బాయ్ ఫ్రెండ్స్.
కెటిల్ కడగాల ఫస్ట్.
బాయ్ చెప్పా,
బాయ్ బాయ్.
నాకు చేయనొస్తుంది.
ఆఫ్ చేసారా?
Bye friends.